హాయ్ అండి, నేను మీ కేదాని. ఈరోజు వీడియోలో నేను రైస్ ప్యాన్ కేక్ చూపించబోతున్నాను. సో మనము మిగిలిపోయిన అన్నంతో కూడా ఇంచక్కగా ప్యాన్ కేక్స్ని చాలా టేస్టీగా ప్రిపరేషన్ చేసుకోవచ్చండి. సో ఇది తయారు చేయడం చాలా అంటే చాలా ఈజీ కూడా. సో నేను మీకు ఇప్పుడు ఎలా అనేది వీడియోలోకి చూపించబోతున్నాను. దానికోసం ముందుగా నేను ఒక కప్ అంతా ఉడికించి పెట్టుకున్న అన్నం తీసుకుంటున్నాను. అలాగే అరకప్పు పచ్చి కొబ్బరి, అలాగే ఒక కప్ అంతా మైదా, 4 టేబుల్ స్పూన్ అంతా పంచదార, అలాగే హాఫ్ టీ స్పూన్ అంతా ఉప్పు వేసుకొని కప్పున్నర వరకు వాటర్ యాడ్ చేసుకుని చక్కగా మెత్తగా స్మూత్గా పేస్ట్ చేసుకుంటున్నానండి. సో ఇప్పుడు పేస్ట్ చేసుకున్నదంతా నేను ఒక బౌల్లో వేసుకుంటున్నాను. ఆ తర్వాత పావు స్పూన్ అంతా అందులోకి బేకింగ్ సోడా వేసుకుంటున్నాను. సో చక్కగా వీటిని ఇలా మిక్స్ చేసుకుంటున్నానండి. సో ఇది తయారు చేయడం మనకు చాలా ఈజీయే కూడా, పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. సో తప్పకుండా ఈ రెసిపీని మీరు ట్రై చేస్తారు కదా ఫ్రెండ్స్. సో ఇప్పుడు మొత్తం మిక్స్ చేసుకున్నాక నీకు బ్యాటర్ అంతా కన్సిస్టెన్సీ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఉండాలండి. సో ఇప్పుడు నేను ఒక గరిటెడు చక్కగా పిండి తీసుకుంటున్నాను. సో ఆ తర్వాత నేను ఒక కళాయిలో ఒక టీ స్పూన్ అంత ఆయిల్ వేసుకొని చక్కగా స్ప్రెడ్ చేసుకుంటున్నానండి. ఆ తర్వాత గరిటెడు చక్కగా ఈ ప్యాన్ కేక్ బ్యాటర్ను వేసుకుంటున్నాను. ఇప్పుడు మూత పెట్టేసి నేను 3 మినిట్స్ వరకు లో ఫ్లేమ్ మీదే కుక్ చేసుకుంటున్నానండి. సో లో ఫ్లేమ్ మీద కుక్ చేసుకుంటే చాలా బాగా కుక్ అవుతుంది కాబట్టి లో ఫ్లేమ్ మీద కుక్ చేసుకున్న తర్వాత 3 మినిట్స్ తర్వాత నేను ఇలా చక్కగా ఫ్లిప్ చేసుకున్నాను. సో ఒక 1 మినిట్ తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, ప్యాన్ కేక్స్ రెడీ అయిపోయినాయి కదా. ఇప్పుడు నేను తీసి చక్కగా ఒక ప్లేట్లో సర్వ్ చేసేసుకున్నాను. మీకు ఏదైనా చట్నీ కానీ సాస్తో కూడా తింటే చాలా బాగుంటుందండి. సో ఈ యమ్మీ అయిన రెసిపీని తప్పకుండా ట్రై చేస్తారు కదా. సో మరికొన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా లైక్ చేయండి, ఇంకా షేర్ చేయండి.